రాష్ట్ర ప్రజల నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలను సాకారం చేస్తాం అనే నినాదంతో తెలుగుదేశం, భాజపా, జనసేన కూటమి ఉమ్మడి మేనిఫెస్టోను నేడు విడుదల చేయనుంది. పన్ను బాదుడు లేని సంక్షేమం, ప్రతి ప్రాంతంలో అభివృద్ధి లక్ష్యంతో ఈ మేనిఫెస్టో రూపొందించినట్లు సమాచారం. అప్పులు తెచ్చి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటం కాదని, సంపద సృష్టించే సంక్షేమం అందిస్తామనే హామీని కూటమి ప్రజలకివ్వనుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో చేసే అభివృద్ధిపై స్పష్టమైన రూట్ మ్యాప్తో మేనిఫెస్టోకు రూపకల్పన చేసినట్టు తెలుస్తోంది. చంద్రబాబు నివాసంలో పవన్, భాజపా నేతల సమక్షంలో నేటి మధ్యాహ్నం మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు.
సూపర్ సిక్స్ హామీలైన సామాజిక పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంపు, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం వంటి హామీలతో ప్రజల దృష్టిని ఆకర్షించిన ఎన్డీఏ కూటమి నేడు పూర్తి స్థాయిలో మేనిఫెస్టో విడుదల చేయనుంది. రాజమహేంద్రవరంలో పదకొండు నెలల క్రితం నిర్వహించిన మహానాడులోనే సూపర్ సిక్స్ పేరిట మినీ మేనిఫెస్టోను తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. జనసేనతో పొత్తు ఖరారయ్యాక మరికొన్ని హామీలు జోడించింది. భాజపాతో జట్టు కట్టిన తర్వాత మూడు పార్టీల నేతలు ఉమ్మడి మేనిఫెస్టోపై సుదీర్ఘ కసరత్తు చేశారు. నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలు నెరవేరుస్తాం అంటూ తుదిరూపునిచ్చారు. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో పథకాలను వైకాపా రద్దు చేయగా వాటిని తిరిగి పునరుద్ధరించే అవకాశం ఉంది. అన్న క్యాంటీన్లు, పండుగ కానుకలు తిరిగి ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అధిక పన్నులు, భారాల బాదుడు లేని సంక్షేమం, ప్రతి ప్రాంతంలో అభివృద్ధి అన్నది ప్రధానంగా మేనిఫెస్టోను రూపొందించినట్టు సమాచారం. ఎన్నికల ప్రచార బహిరంగ సభల్లో చంద్రబాబు, పవన్ ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో చేర్చినట్లు తెలుస్తోంది. మెగా డీఎస్సీపై మొదటి సంతకం చేయడంతో పాటు సామాజిక పింఛన్ నాలుగు వేలకు పెంచి వాటిని ఈ ఏప్రిల్ నుంచే వర్తింపజేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. నగదును కూడా ఇంటి వద్దే అందజేస్తామని స్పష్టం చేశారు. దివ్యాంగులకు పింఛన్ ఆరు వేలకు పెంచడంతో పాటు బీసీలకు యాభై ఏళ్లకే పింఛన్ ఇస్తామని ప్రకటించారు. ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు అందజేస్తామని హామీ ఇచ్చారు. యువతకు ఏటా నాలుగు లక్షల చొప్పున ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనకు భరోసా ఇచ్చారు. నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయల చొప్పున భృతి ప్రకటించారు. తల్లికి వందనం కింద చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని హామీ ఇచ్చారు. రైతులకు ఏడాదికి ఇరవై వేల చొప్పున పెట్టుబడి సాయంతో పాటు వాలంటీర్ల గౌరవ వేతనం పదివేలకు పెంచుతామని భరోసా ఇచ్చారు. ఇవన్నీ మేనిఫెస్టోలో ఉండే అవకాశం ఉంది. ప్రతి కుటుంబానికి రెండు సెంట్ల స్థలం, ఇంటి నిర్మాణం, ఉచిత ఇసుక విధానాన్ని తిరిగి పునరుద్ధరించనున్నారు. బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం ఏర్పాటు, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్, స్వచ్ఛమైన తాగునీటి సరఫరా వంటి ఎన్నో అంశాలను ఇప్పటికే ప్రకటించారు. భూ హక్కు చట్టం రద్దు చేయడంతో పాటు కరెంటు ఛార్జీలు పెరగవని కూటమి నేతలు ఇప్పటికే హామీ ఇచ్చారు. చేనేత కార్మికులకు మగ్గం ఉంటే రెండు వందలు, మరమగ్గాలుంటే ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వనున్నారు. పెళ్లి కానుక కింద లక్ష అందజేయనున్నారు. విదేశీ విద్య పథకం వంటి హామీలకు మేనిఫెస్టోలో చోటు కల్పించనున్నారు.
రైతులకు గతంలో తెదేపా ప్రభుత్వం అందించిన రాయితీ పథకాలు పునరుద్ధరించడం, ఆక్వా రైతులకు రూపాయిన్నరకే యూనిట్ విద్యుత్ ఇవ్వనున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు పథకాల పునరుద్ధరించడంతో పాటు చేనేతలకు ప్రత్యేక విధానాలు ప్రకటించనున్నారు. ఇప్పటికే కూటమి అభ్యర్థులు సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి చేరువ చేశారు. ఎన్నికల ప్రచారంలో కరపత్రాలు పంపిణీ చేస్తున్నారు. ఉద్యోగాలు, సంక్షేమం, అభివృద్ధి సమ్మిళితంగా రానున్న కూటమి పూర్తి స్థాయిలో మేనిఫెస్టో ప్రజలకు మరింత చేరువ చేసేందుకు తెదేపా నేతలు సిద్ధమవుతున్నారు.